హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. శ్రావణ మాసాలలో, శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీ అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకుంటామో, మరి శ్రావణ మంగళవారాలలో మంగళ గౌరీ వ్రతం చేసుకుంటారు చాలామంది. కుదిరిన వాళ్ళు ఐదు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారం కూడా కలుషం పెట్టి వ్రతం అనేది చేసుకుంటూ ఉంటారు. ఎవరు వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. మనకు వీలుని బట్టి చేసుకుంటే చాలా మంచిది. నేనైతే సింపుల్గా గౌరమ్మని పెట్టుకొని చేసుకుంటాను. ఇన్ని వారాలని ఏమీ లేదండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మంగళవారాల్లో కుదిరిన వారాలలో పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. మొదటి వారం కుదిరింది, ఇంకా రెండో వారం కుదరలేదు. మూడో వారం అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకుంటున్నాను. మనము మరి వ్రతం పట్టాలి అంటే ఇంకా వ్రతం ఇన్ని వారాలు అనుకున్న వాళ్ళు వ్రతం అయితే చేసుకుంటారండి. రోజువారీ పూజ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటాను నేనైతే అమ్మవారికి. ఇంకా కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ఇంకా అమ్మవారికి నచ్చిన ప్రసాదాలు అయితే వీలుని బట్టి చేసుకోవచ్చు. మూడు రకాలుగైనా ఐదు రకాలుగైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదయం పూట అందరూ ఇంకా ఆ రోజు హాలిడే ఉండదు కదా, స్కూల్కి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు, ఇంకా ఇంట్లో మగవాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తుంటారు కాబట్టి లంచ్ బాక్సులు, టిఫిన్ బాక్సులు హడావిడి ఉంటుంది కాబట్టి వీలుని బట్టి ఒక్క రకమైన ప్రసాదమైన చేసుకోవచ్చు. నేనైతే ఈరోజైతే ఉదయం తొందరగా లేచానండి. పూజ తొందరగా ఆరు గంటల లోపు పూజ చేసుకుందామని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని అమ్మవారికి అయితే కేసరి అయితే చేస్తున్నాను, రెడీ చేస్తున్నాను. ఇంకా పువ్వులన్నీ తెచ్చి పెట్టుకున్నాను, ప్లేట్లో అయితే సర్ది పెట్టుకుంటున్నాను. ముందు రోజైతే ఫుల్ వర్షం ఉన్నదండి, అస్సలు బయటికి వెళ్ళడానికే కుదరలేదు. ఇంకా అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి తెచ్చి పెట్టుకున్నాను. పసుపు కొమ్ములు, గాజులు, ఇంకా పసుపు కుంకుమ. మనము దేని కొరకు కోరుకొని పూజ చేసుకుంటామండి? పెళ్ళి కాని వాళ్ళైతే మంచి భర్త దొరకాలి అమ్మ తల్లి అని మొక్కుకొని పూజ అనేది చేసుకుంటారు. ఇంకా పెళ్ళైన వాళ్ళు నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతోటి వర్ధిల్లాలే తల్లి నన్ను దీవించు అని అమ్మవారికి అయితే పసుపు కుంకుమలతోటి ఈరోజు పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇంకా మాల అయితే తెచ్చుకోలేదండి, ముందు రోజు వర్షం పడింది కదా, అసలు బయటికి వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఇంకా దేవుని రూమ్లకైతే వచ్చేసాను. పూలు అన్నిటినీ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే మనం పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడు లేవకుండా కూర్చున్నామంటే పూజ అయిపోయేంత వరకు కదలకూడదు. ఇంకా పూజ మీదనే మనసు పెట్టి పూజ అనేది చేసుకోవాలి కాబట్టి ఇంకా అన్నీ అయితే తెచ్చుకొని పూలతోటి అయితే ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఇంకా పసుపు కొమ్ముల మాల అయితే అమ్మవారికి అయితే వేసాను. ఇంకా పూలమాల అయితే బయటికి వెళ్ళలే కదండి, ఇలా ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇంకా పసుపు గౌరమ్మని చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు విగ్రహం ఉంటే విగ్రహానికి కూడా చేసుకోవచ్చు. ఇంకా పసుపు గౌరమ్మని చేసుకుంటాం కాబట్టి ఆ అమ్మవారు గౌరమ్మనే కాబట్టి ఆ అమ్మవారికి అయితే పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా ఐదు తమలపాకులు తీసుకొని ఐదు తమలపాకులకి గంధము కుంకుమ పెట్టేసుకొని ఐదు తమలపాకుల మీద పిండి దీపాలు చేసుకొని పెట్టుకున్నానండి. పిండి దీపాలకు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకొని పూలతోటి దీపాలను కూడా అలం అలంకరణ చేసుకున్న తర్వాత రెండు ఒత్తులేసి ఆయిల్ వేసుకొని ఈ విధంగా అయితే ఏకహారతితోటి దీపం అనేది వెలిగిస్తున్నాను. ఇంకా కామాక్షి దీపం కూడా ఈ విధంగా బొట్లు పెట్టేసుకొని పూలతోటైతే అలంకరణ చేసుకున్నానండి. నాకు కుదిరిన అన్ని రోజులైతే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం ఇవ్వడానికి ఇంకా మనము పసుపు కుంకుమలతోటి ఈ రోజైతే అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మనము ఇలాంటి పూజలు ఉదయం పూట చేసుకొని ఇంకా తెల్లవారక ముందుకే చేసుకొని సాయంత్రం పూట ఇంకా ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ తాంబూలం అయితే ఇచ్చుకుంటూ ఉంటారండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే ఇచ్చుకుంటూ ఉంటారు. ఈ విధంగానైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. సింపుల్గా ఏ ఒక్క వారం కుదిరినా ఆ ఒక్క వారం చేసుకుంటే చాలా మంచిదండి. కుదిరిన వాళ్ళు చేసుకోరు అన్ని వారాలు, కుదిరిన వాళ్ళు ఒక్క వారం అయినా చేసుకుంటే చాలా మంచిది కదా. ఇంకా దీపం వెలిగించుకున్న తర్వాత దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి పువ్వులతోటి అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకున్నానండి దీపాల ముందట. తర్వాత నేను తయారు చేసిన ప్రసాదం అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టుకొని ఇంకా గాజులో అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ గాజులతోటైతే ఈ విధంగా మన దగ్గర బుక్ ఉంటే బుక్కులో చదువుకుంటూ అష్టోత్తరం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. లేకపోతే బుక్ లేకపోతే టీవీలో పెట్టుకొనైనా పూజ అనేది చేసుకోవచ్చండి. మనం పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా మన మైండ్ ఒక దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అదే ఒక గంట ముందు లేస్తే ప్రశాంతంగా చేసుకోవచ్చండి. పిల్లలు లేచిన తర్వాత హడావిడిగా వీళ్ళకు వంట చేయాలి, టిఫిన్ చేయాలని ఒకటే టెన్షన్ లేకుండా ఒక గంట ముందు ఇలా పూజలు చేసుకునేటప్పుడు ఒక గంట ముందు లేస్తే మన పని అయిపోయిన తర్వాత పూజ ప్రశాంతంగా చేసుకున్న తర్వాత వాళ్ళకు టిఫిన్ కానీ వంట కానీ ఏదైనా చేసి వాళ్ళను పంపించవచ్చు కదా. అదే విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి ఈ విధంగా పసుపు కుంకుమలతోటైతే అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకున్నాను. మరి ఇంకా పసుపు కుంకుమ ఏం చేస్తానంటే కుంకుమ అయితే రోజైతే పెట్టుకుంటాను. పసుపు మనం ముఖానికి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మరి ఆ పన్ ఆ పిండి ప్రమిదలు ఏం చేస్తారంటే నేనైతే అసలు చెత్తలు పడేయనండి. నీళ్ళల్లో వేసేసి చెట్టు మొదటైనా వేస్తాను. పిండి ప్రమిదలు లేకపోతే మట్టి తీసి చెట్ల మొదటైనా వేస్తానండి. మనం ఇంత పూజ చేసుకొని అది అమ్మవారి దగ్గర పెట్టిన దీపాలు కదండి, అవి చెత్తలో పడేయకూడదు. మనం పూజ చేసింది పుణ్యం కొరకే కదా, మళ్ళీ మనం పాపం తెచ్చుకున్నట్టే కాబట్టి చెట్లు ఒక్క చెట్టు అయినా ఉంటుంది కాబట్టి నీళ్ళల్లో కరగతీసి ఆ నీళ్ళను చెట్టు మొదటేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా ఇంకా ధూపము, దీపము, పంచహారతి అయితే అమ్మవారికి అయితే ఈ విధంగా ఇచ్చుకొని ఈ రోజైతే పూజ అనేది అయితే నాకు నచ్చిన విధంగా అయితే చేసుకున్నానండి. ఒక్క వారమైనా ఈ విధంగా చేసుకుంటే హడావిడిగా లేకుండా, ఇంకా వ్రతాలు చేసుకున్న వాళ్ళు చేసుకుంటారండి, వంతన ప్రకారం చేసుకుంటారు. లేకపోతే ఈ విధంగా కూడా సింపుల్గా కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. ఇంకా పంచహారతి ఇచ్చేసి అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నానండి. చూస్తున్నారు కదా, దీపాల మధ్యలో దేవుళ్ళు ఎలా కలకలలాడుతూ ఉన్నారు కదండి. ఉదయం పూట చేసుకుంటే చాలా మంచిదండి పూజ అయితే. నేను అదే విధంగా చేసుకుంటున్నాను. నాకు కుదిరిన వారాలలో అయితే చే చేసుకుంటున్నానండి. మీరు కూడా హారతి తీసుకోండి. చూస్తున్నారు కదా, మరి మా దేవుళ్ళనైతే ఈ విధంగా అయితే అలంకరించుకొని ఈ రోజైతే మంగళవారం రోజు అమ్మవారికి అయితే సింపుల్గా నాకు నచ్చినట్టు నాకు ఓపిక ఉన్నట్టయితే ఈ రోజైతే పూజ అనేది చేసుకున్నానండి. మీకు నచ్చితే ఒక్క ఇంకా వారం ఉన్నది కాబట్టి ఒక్క మంగళవారమైనా ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది అని నా అభిప్రాయం అండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఉంటాను.